అందరికీ నమస్కారం ఈ రాష్ట్రంలో ఎన్డిఏ ప్రభుత్వం గీత కార్మికులకు జీవో నెంబర్ పదమూడు తీసుకొచ్చి ఈ జీవో నెంబర్ పదమూడు ద్వారా ఈ రాష్ట్రంలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు వైన్ షాపులుంటే అందులో పది శాతం గీత కులాలకి ఇవ్వాలని గౌడ శెట్టిబలిజా ఈడిగా సీజైన యాత ఉపకళాలు ఏవైతే ఉన్నాయో వారిని పది శాతం షాపులంటే మూడు వందల ముప్పై ఐదు దుకాణాలు ఇచ్చి మద్యం దుకాణాలు దాని ద్వారా వారికి ఆర్థికంగా వాళ్ళని నిలబెట్టాలని ఎందుకంటే రాను రాను గీత వృత్తి పూర్తిగా కూడా చిన్నాభిన్నం అయిపోయింది గీత కులాలు చేసేటువంటి ఎవరైతే వృత్తి చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పాలైపోయారు ఈ పరిస్థితిలో ఎన్డీఏ కూటమి ఏదైతే మాట ఇచ్చిందో ఎన్నికల ముందు ఆ మాట ప్రకారం పది షాపు పది శాతం మూడు వందల ముప్పై షాపులు ఫీజులో కూడా యాభై శాతం రాయితీ ఇవ్వటం జరిగింది దీనికి అందరూ కూడా సంతోషపడ్డారు బీసీ కులాలందరూ కూడా ఆనందపడ్డారు అరే గీత కులాలకి షాపులు ఇచ్చారు వాళ్ళ వృత్తి కూడా అదే అని చాలా సంతోషం పడ్డారు కానీ ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గుడు ఉండాడు నువ్వు ప్రతిపక్షానికి కూడా పనికిరావు అని చెప్పినప్పటికి కూడా ఇంకా రాజకీయం చేయాలనుకుంటా ఉన్నాడు ఇది జగన్మోహన్ రెడ్డి గిట్టల తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి మాట ప్రకారం గీత కార్మికులకి పది శాతం వాటా ఇస్తే మూడు వందల ముప్పై షాపులు వస్తాయా అంటే వాళ్ళు ఆర్థికంగా ముందుకెళ్తారా ఆర్థికంగా బలోపేతం అవుతారా ఇది నచ్చల ఆయనకి తాడేపల్లిలో ఉన్నటువంటి కొంపలో ఉన్నటువంటి పెద్దలు జగన్మోహన్ రెడ్డి అందరూ కుట్ర చేశారు దాదాపుగా ముప్పై రిట్ పిటిషన్లు పిటిషన్లు వేశారు హైకోర్టులో ఈ అడ్డుకోవాలని చూశారు ఇది ఎంత దుర్మార్గం ఇది ఎంత దారుణమైన పరిస్థితి అంటే గీత కులాలు ఆర్థికంగా బలోపేతం కాకూడదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు మేము బాగుపడటం ఇష్టం లేదా మా కులాలు ముందుకెళ్ళటం ఇష్టం లేదా మేము ఆర్థికంగా ముందుకెళ్తే మీకేంటి వచ్చిన నష్టం అందుకనే కదా బీసీలందరూ మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టింది అయినా మీకు సిగ్గు రాలేదు అయినా మీకు కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఈ విధంగా చేస్తామన్నారు ఇది ఎంత దారుణం మీకు ఒక లక్షణం ఉంది ఎందుకంటే బీసీ కులాలంటే మీకు గిట్టదు మీ తండ్రి దగ్గర నుంచి ఉంది ఇది మీరు అంతకన్నా ఎక్కువగా తయారయ్యారు ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీలని ఎవరూ కూడా పట్టించుకోలేదు ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మాకు స్థానిక సంస్థల్లో ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముప్పై మూడు శాతం చేశారు కానీ నువ్వు వచ్చిన తర్వాత ముప్పై మూడు శాతం నీ హయాంలో ఇరవై మూడు శాతం అయింది అంది పది శాతం రిజర్వేషన్ పోగొట్టావు ఎందుకంటే నీకు గెట్ బీసీలు అంటే బీసీలు ముందుకెళ్ళడం నీకు ఇష్టపడదు పదహారు వేల పైచీలకు మంది రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వచ్చిన పదవులని కోల్పోయారే నీ చర్యల వల్ల అంతేకాదు ఆనాడు తెలుగుదేశం ఆయాంలో గీసేవానిదే చెట్టు అనే విధంగా ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిది మధ్య కానీ అంతకు ముందు కానీ ఉండేది కానీ నీ పరిపాలనలో నువ్వు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో దోచుకున్న వాడిదే పాలసీ ఎంత దుర్మార్గం కనీసం మా గీత కార్మికులు రెండు లక్షల మంది ఆధారపడి జీవిస్తూ ఉంటే మీరు తొంభై ఐదు వేల మంది వేల మంది మాత్రమే ఉండారని చెప్పారు అంతేకాదు నీ చీప్ లిక్కర్ వల్ల మొత్తం మా గీత కార్మికులు అందరూ కూడా ఆ రోజున రోడ్డున పడ్డారు రోడ్డును పట్టడమే కాకుండా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఆ లిక్కర్ తాగి యాభై వేలు పైచీలకు చనిపోయారే ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీలు లివర్లు పక్షవా తొలచి చనిపోయారు రోగాల బారిన పడ్డారు ఈ విధంగా నీకు బడుగు బలహీన వర్గాలంటే కక్ష ఆ రోజు నువ్వేం చెప్పావు నేను అధికారంలోకి వస్తే గీత కార్మికులు చెట్టుపై పడి నుంచి ఎవరైనా ప్రమాదవసాత్తు మరణిస్తే పది లక్షలు ఇస్తా అన్నావు ఒక్క రూపాయి ఇచ్చా ఉంటాయా పెద్ద మనిషి ఒక్క రూపాయి ఇచ్చావా నువ్వు యాభై ఐదు మంది చనిపోతే ఒక్కడికి రూపాయల కానీ అదే ఆనాడు పద్నాలుగు పంతొమ్మిది మధ్యన చంద్రన్న భీమా కింద ఎవరికి అపకారం జరిగినా గీత కార్మికులతో పాటు అసంఘటిత కార్మిక రంగంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఈ రాష్ట్రంలో ఎవరు చనిపోయినా కూడా ప్రమాదవశాత్తు ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా కింద చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా చేశారు నువ్వేం చేశావు ఎవరు నీకు గిట్టదు బీసీలు అంటే నీకు పడదు అంతేకాదు నువ్వు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో మీ తండ్రి యాభై ఐదు కిలోమీటర్ల పరిధిలో పట్టణ పరిధిలో షాపులు ఉంటాక లేదు కళ్ళు దుకాణాల వరకు ఉంటాక లేదంటే ఆ రోజున ఎంతోమంది రోడ్డును పడ్డారు పట్టణ ప్రాంతాల్లో ఈ గీత వృత్తి చేసుకునేవాళ్ళు నువ్వేమన్నా తక్కువ తిన్నావా ఆయన యాభై ఐదు అంటే నువ్వు వంద కిలోమీటర్ల పరిధిలో ఉంటా కలిగి అని నువ్వు వచ్చిన తర్వాత దాదాపుగా నాలుగు వేల కళ్ళు దున్నకాణాలు మూపించేశావు మీరు బీసీల వ్యతిరేకి అని చెప్పడానికి ఇంతకన్నా ఏం కావాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఎంత దారుణం అంటే కోవిడ్ సమయంలో కళ్ళు గీత కార్మికులు చెట్టు ఎక్కి కళ్ళు తీసుకుని ఏదన్నా పది రూపాయలు బతుకుతామంటే పనులు లేక అల్లాడిపోతా ఉంటే ఎక్సైజ్ నువ్వు అక్రమ కేసులు పెట్టించారయ్యా మీరు ఎక్సైజ్ అక్స అక్రమ కేసులు పెట్టించారు కళ్ళు కొండలు పగల కొట్టారు గీత కార్మికులు జైల్లో పెట్టారు ఎంత దారుణం ఎన్ని ప్రాంతాల్లో జరిగినాయి నీ కక్ష అప్పటికి కూడా తీర్ల ఇవాళ ఏదో పది శాతం యా ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా లోకేష్ బాబు గారు మా గీత కార్మికుల పట్ల కృతజ్ఞతతో మా గీత కార్మికులకు ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలని మూడు వందల ముప్పై షాపులు ఇస్తే మీరు అడ్డుకుంటారా ఇక్కడ నీ మనుషులను పెట్టి తాడేపల్లి కొంపలో ప్లాన్ చేసి నువ్వు మాత్రం బయటికి వెళ్ళి విదేశాల్లో చక్కగా తిరిగి మా నోట్తో మన్ను కొడతారా ఇది నీకేమన్నా ధర్మంగా ఉందా జగన్మోహన్ రెడ్డి ఇవాళ నువ్వు ఓడిపోయావు ప్రతిపక్షంలో కూడా లేకుండా పోయావు బుద్ధి ఉండాలి కదా కనీసం ఇక్కడైనా మంచి చేయాలని ఉండి జ్ఞానం ఉండాలి కదా అన్నీ గాలికి వదిలేసావంటే ఏం చెప్పాలి మీకు ఏం చెప్పాలి చెప్పండి అంతేకాదు ఇవాళ మీ ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా గీత కార్మికుల పట్ల బీసీల పట్ల ఇక వాళ్ళ అటు అకుంఠత దీక్షతో పనిచేస్తా ఉన్నాము ఎందుకంటే తెలుగుదేశం హయాంలో ఆ రోజున రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యనే ఆనాడు కిస్తీలు అని చెప్పి ఎక్సైజ్ వాళ్ళు ఇబ్బందులు పెడతా ఉండేవాళ్ళు ఆ కిస్తీలు కానీ అదేవిధంగా చెట్టు పన్ను కానీ ఆనాడు తెలుగుదేశం హయాంలో మేము రద్దు చేశాం అంతేకాకుండా యాభై సంవత్సరాలకే గీత కార్మికులకు మేము ఫెన్షన్ ఇచ్చాం మా తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు ఎందుకంటే ఆ వృత్తి చేసి నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇది ఒక రాక్షసమైన వృత్తి పైకెక్కి కింద దిగేపాటికి మనిషి ఆవిష్ ఉంటుంది కాబట్టి యాభై సంవత్సరాలకి ఫెన్షన్ ఇవ్వాలని ఫెన్షన్ ఇచ్చాం అంతేకాకుండా ఆ రోజున ఆదరణ పనిముట్లు సైకిల్ కానీ అదేవిధంగా కళ్ళ గీత పనిముట్లు కానీ పదివేలు నగదు కానీ ఆదరణ కింద ఆ రోజు మేము చేశాం అంతేకాకుండా గీత కార్పొరేషన్ నుంచి ఆ రోజున నూట ఐదు కోట్ల రూపాయలు గీత కార్మికుల సంక్షేమానికి తెలుగుదేశం లో మేము ఖర్చు పెట్టాం అంతేకాదు ఇవాళ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే రాంపట్ దగ్గర పందిరి మావిడనే గ్రామంలో అరవై ఎకరాల్లో తాటి పరిశోధనా కేంద్రాన్ని పెట్టి గీత కార్మికులు భవిష్యత్తులో ఈ కళ్ళు గీతతో పాటు నేరా రావాలి తాటి ఉత్పత్తులు రావాలి తాటి ద్వారా అనేక ఉత్పత్తులు వచ్చి ఎందుకంటే ఇవాళ తాటి బెల్లం కావచ్చు నేరా కావచ్చు క్యాన్సర్ మీద డైరెక్ట్గా పనిచేస్తుందని చెప్పి శాస్త్రవేత్తలు చెబుతా ఉన్నారు అలాంటి రావాలని చెప్పి ఆనాడే స్థాపించాడు ఆయన మహానుభావుడు అరవై ఎకరాల్లో కానీ నువ్వు వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో బీసీల వ్యవస్థను మొత్తం కూడా దెబ్బ కొట్టేశావు ఎంతమంది బీసీలను వచ్చ కొత్త కొసావు మా బిడ్డ అమర్నాథ్ గౌడ్ అక్కడ పక్క ఆ జిల్లాలో పల్లా మరి ఏదైతే రేపల్లి దగ్గర దారుణాతి దారుణంగా తన అక్క కోసం అక్క నడిపేస్తున్నాను అడిగినందుకు పెట్రోల్ పోసి గోని సంచులు చుట్టి మా బిడ్డని కాల్ చేశారా మీరు కనీసం నువ్వు పరామర్శించావా నీకు జాలి ఉందా నీకు కరుణ ఉందా నీకు దయ ఉందా ఏదో డబ్బులు ఇచ్చామని చేతులు దలుపుకున్నాం కానీ ఆ రోజున అక్కడ అనగానే సత్యప్రసాద్ గారు మా శాసనసభ్యుడు ఆ రోజున ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మా లోకేష్ బాబు గారు ఆ కుటుంబాన్ని దత్త తీసుకుని ఆ కుటుంబాన్ని పోషిస్తూ ఆదుకుంటూ ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లేవారు తోట చంద్రని ఎంత ఘోరంగా వచ్చ కొత కోసావు ఈ విధంగా మమ్మల్ని బీసీలని వచ్చ కొత కోసారు అంతేకాదు ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు నిధులు దారి మళ్ళీ ఇచ్చారు ముప్పై మూడు బీసీ పథకాలు రద్దు చేశారు ఇరవై ఏడు ఎస్సీ పథకాలు రద్దు చేశారు ఎస్టీ పథకాలు రద్దు చేశారు మైనార్టీ పథకాలు రద్దు చేశారు ఇన్ని చేసి ప్రజలందరూ కూడా నిన్ను నువ్వు పనికిరావు ఈ వ్యవస్థలో నువ్వు ఈ సమాజంలో నువ్వు ఉండటానికి లేదు నిన్ను దూరంగా తరిమి తరిమి కొట్టాలని చెప్పి నీకు పదకొండు సీట్లు ఇస్తే ఇవాళ మా గీత కార్మికులు నోట్లో మట్టి కొట్టాలని చూస్తావా జగన్ రెడ్డి మేము మా బీసీలు మీరు ఏదైతే మా మీద కక్ష సాధిస్తున్నారో గతంలోనే మేము ఎన్నో ఇబ్బందులు పెడితే నిన్ను తరింపరి కొట్టాం మళ్ళీ ఈ రోజున ప్రభుత్వ పరంగా మాకు వచ్చే పథకాలు కూడా నువ్వు చెడ కొడితే నిన్ను ఈ రాష్ట్రంలోనే లేకుండా పంపిస్తాం ఆ పదకొండు సీట్లు కూడా లేకుండా చేస్తాం ఆ సత్తా బీసీలు కబర్దార్ గుర్తుపెట్టుకోండి మా జోలికి రావద్దు ఎందుకంటే మాకిచ్చే అవకాశాలని మీరు కాలురయొద్దు ఎందుకంటే బీసీల యొక్క శ్రేవభిలాషి బీసీల యొక్క సంక్షేమం కోరుకునేది నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు రోజున ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు లోకేష్ గారు కావచ్చు కానీ మీరు బీసీల ద్రోహి బీసీల వ్యతిరేకి ఆ ముద్రని ఇంకా బలంగా వేసుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను